హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం లో బడ్జెట్ మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ లెంత్ 1 మీటర్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి ఫ్యాబ్రిక్ హాఫ్ పట్టు ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. యూ షేప్లో వచ్చి అక్కడక్కడ బుటీస్ వస్తాయి. ఫ్రంట్ నెక్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. అలానే హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా బంచ్లా వస్తుందండి. కేవలం 450 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. 450 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దామండి. అన్నీ కూడా మీకు ఏంటంటే నెక్ సేమ్గా వస్తాయి, అందుకే నెక్ చూపించట్లేదు. స్కిన్ కలర్, హ్యాండ్ డిజైన్స్ కూడా కొన్ని మారుతూ ఉంటాయి. Violet, blue, navy blue, parrot green, leaf green. ఇది యాక్చువల్గా కలనేత షేడ్ ఉంది మేడం, లీఫ్ గ్రీన్ కూడా కాదు. ఇది ఎగ్జాక్ట్ కలర్ అంటే మీకు ప్యారెట్ గ్రీన్కే డార్క్లో మీకు కలనేత షేడ్ వచ్చింది. ఇది again parrot green, parrot green. ఇది పింక్ మేడం, మీకు సిల్వర్తో వస్తుంది. అవి అన్నీ కూడా గోల్డ్తో వచ్చినాయి. ఇది ఒకటి silver complete bead work madam, complete bead work. కేవలం ఇది ఒకటి మాత్రం 500 పడుతుంది మేడం. మిగతావన్నీ కూడా 450 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒకటి మాత్రం 500 ఫ్రీ షిప్పింగ్. ఇది అయితే మీకు చాలా బాగుంటుంది మేడం డిజైన్ కూడా. మీకు ఒకసారి ఇది కూడా నెక్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది జస్ట్ సింగిల్ పీస్ అని శాంపిల్కి చేపించాను మేడం. రెస్పాన్స్ బాగుంటే అప్పుడు చేపిద్దామని. మొత్తం బీడ్ వర్క్ వస్తుంది. నెక్ కూడా బాగుంటుంది మీకు. ఇలా వస్తుంది, సిల్వర్ వస్తుంది. ఇందులో ఇది ఒక కలర్ ఉంది మేడం. ఇది కాస్ట్ వచ్చేసి మీకు 500 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు గోల్డ్లో మాత్రం మనకి చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Tomato pink, tomato pink design change అవుతుంది మేడం, అబ్జర్వ్ చేయండి. ఇవి 2 పీసెస్ ఉన్నాయి మేడం టమాటో పింక్లో. CYC pink, baby pink, baby pink, CYC pink, dark chocolate colour madam, navy blue, navy blue, navy blue, skin colour, wine, mirchi red, leaf green, violet. ఇది మీకు బ్లూలా పడుతుంది మేడం, బట్ వైలెట్ కలర్, అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Navy blue, Navy blue, navy blue. టోటల్గా ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మేడం. కేవలం 450 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పింక్ కలర్ ఒకటి మాత్రం సిల్వర్ వర్క్ వచ్చింది కదా పింక్ కలర్ మీద, ఇది ఒకటి 500 విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా ఏదైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలామంది అడుగుతున్నారు మేడం ఎలా బుక్ చేసుకోవాలని. మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసి చెప్తాను. మీకు అవైలబిలిటీ ఉంది అంటే మీరు ఫోన్పే are Google pay ద్వారా పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే ఆర్డర్ అనేది కన్ఫర్మేషన్ అయిపోతుంది. మీ ఫుల్ అడ్రస్ షేర్ చేస్తే పార్సిల్ అనేది డిస్పాచ్ చేసేస్తాం. అలానే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తామండి. డిటీడీసీ పోస్టుల ద్వారా, ఆర్టీసీ ద్వారా కొరియర్ చేస్తాం. ఇంకా ఎవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే పర్సనల్గా కాల్ చేసి మాట్లాడచ్చు. అలానే tomorrow or day after tomorrow అండి, రేపు లేదా ఎల్లుండి ఇంకా బ్రైడల్ కలెక్షన్స్ అవి కూడా ఫుల్ వస్తున్నాయి. సో నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, బ్రైడల్ కలెక్షన్స్ వస్తున్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్లో అండి. సో మన వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి బ్రైడల్ కలెక్షన్స్ కోసం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా కాల్ చేసి మాట్లాడండి. Thank you so much.